హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా మరి? కథ పేరు పులు కడిగిన ముత్యం. మా అంకుల్ రిటైర్డ్ ప్రొఫెసర్ అన్న మాటే గాని పరమఛాందస్తుడు, శుద్ధ తెలుగు మనిషి, నో టైం సెన్స్. లేకపోతే అమెరికా నుంచి నేనేదో పని మీద వస్తే నాకీ కవరును మీకు అందజేసే పనిని అంటగడతాడా? Here is your envelope అంటూ అతని బ్రీఫ్ కేసు నుంచి ఒక పొడుగాటి కవర్ తీస్తూ తమాషాగా నవ్వాడు. ఇదే అమెరికాలో అయితే ఫెంటాస్టిక్, నవ్విపోతారు జనం. ఈ ఎన్వలప్ మీకు అందచేయడానికి నేను వెచ్చించిన టైం ఖరీదు. ఆఫ్ కోర్స్ మా మామయ్యకి నేను అంతకన్నా ఎక్కువగా రుణపడి ఉన్నాననుకోండి. Anyhow, it is pleasant to meet you all here. You are Mister Vasudevarao? Yes, this is your envelope. You are Mrs Vasudevarao? నమస్తే. Sushma, you are charming. Thank you. Oh, you are Jyotsna, am I correct? నమస్తే. Where is Mister Nagaraj? అతడి గురించి కూడా మీ మామయ్య గారు చెప్పారా? Yes, he is a man to be observed. అతను కాస్త కనిపెట్టి ఉండదగ్గ వ్యక్తి. మా ఇందిరిని ఏదో చేయబోయాడట. అందరూ మొహమొహాలు చూసుకున్నారు. శివాజీ టైం చూసుకున్నాడు. Oh, it is time to move. So మా అంకుల్ ఆర్డర్ ప్రకారం నేను తిరిగి రాజమండ్రికి వెళ్లే ముందు ఇక్కడికి రావాల్సి ఉంటుంది. Am I correct? తప్పక రండి. ఇప్పుడు కాస్త breakfast. No fast, no break. Excuse me, I give value to my time. In fact నిజానికి అమెరికాలో మేము అలా అలవాటు పడిపోయాం. మీరు అమెరికాలో ఉంటారా? సుష్మా అడిగింది. యా, నేను మెడిసిన్ చేసి అమెరికా వెళ్ళాను. మా వాడు అదే త్రిలోచన్ ఇండియాలోనే ఉండి చక్కర్లు కొడుతున్నాడు. ఇక్కడ అతని తీరుబాటుగా రీసెర్చ్ చేశాడు. ఐఏఎస్ పరీక్షలు కూర్చున్నాడు. బట్ నేను అమెరికాలో స్థిరపడి బాగానే సంపాదించుకున్నాను. I want to settle my family there. అదేమిటి రామేశ్వరం గారి మేనల్లుడు అంటున్నారు, మరి ఇందిరా? ఇందిరను మా మామయ్య నాకు ఇవ్వరు. ఇచ్చినా నేను చేసుకోను. నేను చేసుకుంటానన్నా తను నన్ను చేసుకోదు. అదేమిటి? అదంతే, దృక్పథాల్లో భేదం. అలాగని మా మధ్య మనస్పర్ధలు లేవు సుమండి. I respect my uncle. నేను మా మామయ్యని గౌరవిస్తాను. మా ఇందిరంటే నాకు చచ్చేంత అభిమానం. ఇక Trilochan he is a great gentleman అని అమెరికాలో కూడా చెప్తుంటాను. He is a genius అంటూ అతను టక్కునాగాడు. ఓ, ఇండియాకు వస్తే అమెరికన్లకు కూడా మాటలు ఎక్కువైపోతాయి, పని తక్కువ అవుతుంది, టైం సెన్స్ పోతుంది. Okay then ladies and gentlemen, see you later. Shivaji సుడిగాలిలో వచ్చి సుడిగాలిలాగానే వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోగానే తుఫాను వెలిసినట్టయింది అక్కడి వారికి. అంతవరకు మహాప్రవాహంలో ఉక్కిరిబిక్కిరై ఒడ్డుకు చేరినట్లయింది. అసలు ఆ ఉత్తరంలో ఏం రాసి ఏం రాసిందో చదవండి. వర్ధనమ్మ ముందుగా తేరుకుని భర్తను తొందరపెట్టింది. సుష్మ శివాజీ సృష్టించిన ప్రభావం నుంచి ఆఖరులో తేరుకుంది. ఆమెకు అతను ఓ అద్భుత వ్యక్తిలా కనిపించాడు. అందానికి అందం, హోదాకు హోదా, స్టైల్కి స్టైల్. ఇలాంటి వ్యక్తి కోసం కాదు కదా తను ఎదురు చూస్తుంది. ఆమె శివాజీని తన పక్క నిలుపుకుని చూసింది. ఆ ప్రేమ సరిపోయింది, చూడముచ్చటగా అంది. శివాజీని తన పక్క నుంచి తొలగించి త్రిలోచను నిలుపుకుని చూసింది. ఈ ప్రేమ శివాజీ ప్రేమంత ఆకర్షణీయంగా లేదు. కానీ ఈ ప్రేమను తొలగించాలనిపించటం లేదేం తనకు. ఇంకా ఇంకా ఆ ప్రేమను అలాగే చూసుకోవాలన్న కోరిక పెరుగుతుందేం? అక్కయ్య, ఏదో ఆలోచనలో ఉన్నావేంటి? నాన్నగారు ఉత్తరం చదువుతున్నారు. జ్యోత్స్న సుష్మ కళ్ళల్లో మత్తును కనిపెట్టింది. వాసుదేవరావు చదవనారంభించాడు. లెటర్ హెడ్పై రాసిన దళసరి కాగితాన్ని బయటకు తీశాడు. ఒకసారి ఉత్తరాన్ని క్రింద నుంచి పైదాకా చూశాడు. ఆ తర్వాత తనకు తాను మనసులో చదువుకున్నాడు. ఏం రాశారండి? పైకి చదవరే? అనుమానంగా అడిగింది వర్ధనమ్మ. ఏం లేదు. ఏం రాశారంటే, అమ్మ సుష్మా, జ్యోత్స్న, మీరు కాస్త లోపలికెళ్తారు ఒక్క నిమిషం. ఏం డాడీ, ఆ అందగాడికి నేను నచ్చలేదా? విషయాన్ని పసిగట్టేసి రోషంగా అడిగింది సుష్మా. అలాగని రాయలేదమ్మా వాళ్ళు. కానీ వాళ్ళు ఎలా రాసినా నాకు అనవసరం డాడీ, నేను అతన్ని చేసుకోను. అంతేకాదు, నేను నా పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకున్నాను కూడా. కనుక మీరు ఇక నా గురించి ప్రయత్నాలేం చేయనక్కర్లేదు అంతే అంటూ సుష్మ రోషంగా లోపలికి వెళ్ళిపోయింది. ఒక్క క్షణం నిశ్శబ్దం. జ్యోత్స్న మెల్లగా నడిచి లోపలికి వెళ్ళబోతుంది. అమ్మా జ్యోత్స్న, నువ్వు ఆగమ్మా, వాళ్ళు రాసిన ఉత్తరం ఇప్పుడు చదువుతాను వినండి మీ ఇద్దరు. వర్ధనమ్మ జ్యోత్స్న మౌనంగా ఉండిపోయారు. వాసుదేవరావు గొంతు సవరించుకున్నాడు, గుండె నిబ్బరించుకున్నాడు. అప్పుడు ఉత్తరాన్ని మెల్లగా చదవనారంభించాడు. మాన్యశ్రీ వాసుదేవరావు గారికి నమస్కరించి రాయినది. ఇటీవల మీరు మాకిచ్చిన ఆతిథ్యానికి, మీరు చూపిన ఆదరాభిమానాలకు మా అందరి యొక్క ధన్యవాదాలు. అసలు విషయం, మీ పెద్దమ్మాయి సుష్మా అపూర్వ అందం మమ్మల్ని అందరినీ ఆకర్షించింది, ఆశ్చర్యపరిచింది, ఆనందపరిచింది. కళ్ళున్న ఎవరికైనా ఆ అమ్మాయి నచ్చి తీరుతుంది. మాకు నచ్చింది. అయితే నేను సుష్మకు నచ్చుతానా, నచ్చినా నేను ఆమెకు తగిన భర్తనవుతానా అని మావాడు తనకి తాను ప్రశ్నించుకున్నాడు. మేము కూడా ఆ పంతాలోనే ఆలోచించాము. భారతదేశ సంస్కృతికి కుటుంబ జీవనం మౌలికమైన ఆలంబన కేవలం కామతృప్తికి ఉద్దేశించబడినది కాదు. మన వివాహ వ్యవస్థ జీవన లక్ష్యంగా ఉండాలి. కుటుంబం అనే కాడికి మోసేవారు దంపతులు. అలాంటి దంపతులకు అన్ని విధాల సమవుజ్జీలుగా ఉన్నప్పుడే ఆ దాంపత్య జీవనం సుఖవంతమవుతుంది అని మా విశ్వాసం. ఆ దృష్ట్యా చూసినప్పుడు భౌతికంగా సుష్మా తాను తగినవాడు కాదని త్రిలోచనుడు నిర్ణయించుకున్నాడు. సాంఘిక సాంస్కృతిక స్థాయిలో కూడా తను సుష్మ స్థాయికి చెందనని త్రిలోచనుడు అభిప్రాయపడ్డాడు. మాకు కూడా అతని అభిప్రాయాన్ని కొట్టివేయవలసిన అవసరం కనిపించలేదు. సుష్మకు కూడా మా వాడు నచ్చి ఉండడనే మా భావన. ఆమె స్థాయికి తగ్గ వరుడిని అన్వేషించటం కొంచెం కష్టమైన పనే. అయినా మీకు అది కష్టం కాదని మా అభిప్రాయం. మన మధ్య అయిన పరిచయాన్ని పురస్కరించుకుని ఈ సందర్భంలో మిమ్మల్ని ఒక అభ్యర్థన చేయడానికి సాహసిస్తున్నాను.
మీ రెండో అమ్మాయి జ్యోత్స్న మా మంచి చెడ్డలు చూస్తూ మా వద్దే హెచ్చుకాలం గడపటం వల్ల ఆ అమ్మాయి మా అందరి హృదయాలను చాలా దగ్గరైంది. మీకు జ్యోత్స్నకు అభ్యంతరం లేకపోతే ఆ అమ్మాయి మా కోడలు కావాలని మా ఆకాంక్ష. భౌతిక, సాంఘిక, మానసిక, సాంస్కృతిక స్థాయిలో తనకు ఆమెకు చాలా పోలికలున్నాయని మా త్రిలోచనుడు అభిప్రాయపడుతున్నాడు. మా కుటుంబ సభ్యులందరూ యావన్మంది కూడా అతని అభిప్రాయంతో సంపూర్ణంగా ఏకీభవిస్తున్నాం. మా ప్రతిపాదనను పరిశీలించ ప్రార్థన. మరొక విషయం, పెద్దమ్మాయికి పెళ్లి కాకుండా చిన్నపిల్ల వివాహ విషయం ఆలోచించడం, వివాహాన్ని చేయడం ఆరోగ్యకరమైన పద్ధతి కాదని మాకు తెలుసు. అంచేత ఈ ప్రతిపాదనను మనిద్దరి మధ్యనే ఉంచండి. ప్రస్తుతానికి సుష్మకు వివాహమయ్యాకనే ఈ ప్రతిపాదనను మనం చర్చించుకోవచ్చు. అంతవరకు త్రిలోచనుడు తన వివాహాన్ని వాయిదా వేసుకోవటానికి సిద్ధంగా ఉన్నాడు. స్థూలంగా మా ప్రతిపాదన మీకు ఆమోదయోగ్యమైతే తెలుప ప్రార్థన. అలా కాని పక్షంలో మా కుటుంబం చాలా దురదృష్టకరమైనదిగా భావిస్తాము. మీ శ్రీమతి గారికి సుష్మ జ్యోత్స్నలకు మా శుభాభి వందనాలు. భవదీయ రామేశ్వరరావు. వాసుదేవరావు కాగితం ముడుస్తూ జ్యోత్స్న వైపు చూశాడు. పెద్దమ్మాయికని చూడటానికి వచ్చి చిన్నదాన్ని చేసుకుంటామని రాశారు. ఇదేం చోద్యమండి? సుష్మకు తగినవాడు కాదని అతను నిర్ణయించుకునేదేమిటి? ఏమిటో అంతా చిత్రంగా ఉంది నాకు. అసలు ఆ ఉత్తరమే అయోమయంగా ఉంది నాకు, వర్ధనమ్మంది. ఆమె మాటలకు సమాధానంగా వాసుదేవరావు నవ్వాడు. అమ్మా జ్యోత్స్న, నువ్వేమంటావు? అక్కయ్యని అడగాల్సిన ప్రశ్నను నన్ను అడుగుతున్నారు నాన్నగారు. ఇది అక్కయ్య సమస్య. అక్కయ్య పెళ్లి తర్వాతే నా పెళ్లి. అక్కయ్య మనసేమిటో ముందు చూడండి, నమ్రతగా అంది జ్యోత్స్న. జ్యోత్స్నను అప్పుడు పరిశీలనగా చూశాడాయన. ఏదో అందం సౌందర్యం ఆయన కళ్ళకు అప్పుడు కనిపించింది. ఆ ఉత్తరం చూశాక అతనిలో చోటు చేసుకున్న నిరాశ నిస్పృహలు తొలగిపోయినట్లు అనిపించింది. త్రిలోచన, నువ్వు నేను ఊహించిన దానికన్నా గొప్పవాడివయ్యావు. జ్యోత్స్నను చేసుకుంటే నువ్వు నిజంగా అదృష్టవంతుడివి అవుతావు కూడా, ఆయన మనసులోనే అనుకున్నాడు. హాయ్ సుష్. ఉలిక్కిపడి తలెత్తి చూసింది సుష్మ. ఏకాంతం కోసం ప్రశాంతంగా ఉన్న గార్డెన్లో ఆ మూల కూర్చుందామె. ఇక్కడికి వెతుక్కుంటూ వచ్చారే ఈ స్నేహితులు. 5 కార్లాగాయి. అందులో నుంచి 11 జంటలు దిగారు. సుష్మ చుట్టూ ముగారంతా. మా మీద నిజంగానే కోపం వచ్చిందా సుష్? ఆ రోజు అలా వెళ్ళిపోయావు? సుష్మ మాట్లాడలేదు. అలక వస్తే నువ్వు మరీ అందంగా ఉంటావు సుష్. మేమిప్పుడు ఆ రోజు జరిగిన దానికి సారీ చెప్పడానికి వచ్చాం. ఇక మమ్మల్ని కరుణించు, ఒక అమ్మాయింది. ఆ రోజు పిక్నిక్లో గొడవ జరిగిన తర్వాత ఆమె కోపం వచ్చింది. స్నేహితులకు ఫోన్ కూడా చేయలేదు. వాళ్ళు వచ్చి అపాలజీస్ చెప్తే తప్ప మాట్లాడకూడదని భీష్మించి కూర్చుంది. మధ్యలో 4-5 సార్లు గుణవంత్ ఫోన్లో మాట్లాడని ప్రయత్నించాడు. కానీ అందుకు అవకాశం ఇవ్వకుండా ఫోన్ పెట్టేసింది ప్రతిసారి.
నవ్వాలి సుష్, ప్రసన్నం కావాలి. మా మీద కోపంతో రుసరుసలాడుతూ కనుబొమ్మలు చిట్లిస్తే నీ అందం తరిగిపోవటం ఖాయమమ్మాయ్. మాతో కలిసి నవ్వుతుండు, నీ అందం జిగజిగా ప్రకాశిస్తుంది అభినయపూర్వకంగా అంది మరో అమ్మాయి. సుష్మ అనుకోకుండా నవ్వేసింది. హిప్ హుర్రే, బ్యూటీ క్వీన్ జిందాబాద్! మిత్రబృందం ఆనందంతో చప్పట్లు కొడుతూ అరిచింది. సుష్మకు కొత్త ఉత్సాహం, గర్వం, ఆనందం. ఆమె అక్కడికి వేదనాపూరిత హృదయంతో వచ్చింది. తన వేదనని ఇంట్లో వారి ముందు ప్రదర్శించడం ఇష్టం లేక ఆ ఒంటరి ప్రదేశానికి వచ్చింది. కానీ ఆమెకు తెలుసు ఒంటరితనం తత్వానికి సరిపడదని. కానీ తన మనసులో బాధను, కోపాన్ని చెప్పుకోవటానికి ఎవరున్నారు? స్నేహితులు ఎవరైనా ఉంటే మాత్రం ఆ అవమానాన్ని ఎలా చెప్పుకోగలదు? ఆ రోజు ఆమె లోపలికెళ్ళి తండ్రి ఉత్తరం చదువుతుంటే వింది. ఇన్సల్ట్, ఇన్సల్ట్, తన అందానికే ఇన్సల్ట్. ఇలాంటి గుడ్డివాళ్ళు, అజ్ఞానులు ఉంటారా ప్రపంచంలో? తనను కాదని జ్యోత్స్నని పెళ్లి చేసుకుంటానని ప్రపోజ్ చేస్తాడా ఫూల్? తనకన్నా జ్యోత్స్న ఏ విధంగా అందగత్తె, ఎందుకు నచ్చిందానికి? ఆమె అతడిని ద్వేషించింది, తిట్టుకుంది, మర్చిపోవటానికి ప్రయత్నించింది. కానీ అతను మరో పీఠంపై నుంచి దిగిపోడేం? మనోపీఠం నుంచి అతడిని చూడగానే కలిగిన భావనలు చెరిపేద్దామన్నా చెరిగిపోవేం? తనని ఇంతగా పరాభవించిన అతడిని అంతకన్నా ఘోరంగా పరాభవించాలి. కానీ ఎలా?